Hi friends, welcome to Sri bal channel. ఈరోజైతే మా ఇంట్లో ఆషాఢ మాసంలో జరగాల్సిన ప్రోగ్రామ్ ఏంటంటే మైదాక్ ప్రోగ్రామ్ జరుపుకున్నాము. అయితే ఎందుకు ఈరోజు మైదాక్ ప్రోగ్రాం జరుపుకున్నామంటే ఆదివారం అమావాస్యతో ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది అనేసి మా కాలనీ వాసులందరము కలిసి శనివారం రోజున మేము ఇలా గోరింటాకు ప్రోగ్రాం చేసుకున్నామండి. ఇలా లక్ష్మీదేవిని తులసికోట దగ్గర సెట్ చేసుకున్నాము. ఇలా లక్ష్మీదేవి ముందు ముగ్గులు వేసుకొని ఇక రోలు రోకలు పూజించుకొని మా ఇంటి పక్కన నానమ్మ ఉన్నది, ఆ నానమ్మనే ఇలా అన్నీ పుదియడము కార్యక్రమాలు చేసింది. ఇక చాలా అంతా రోల్లో మనం నూరుకోలేము కదా, గ్రైండర్ బాక్స్లో అంతా చాలా ముద్ద నూరుకొని గిన్నెలో పెట్టుకున్నాము. ఇక కాసింత ఆచారం కొద్దిగా రోల్లో వేసుకొని నూరుకొని అందులో కలుపుకొని అందరం పెట్టుకున్నామండి. ఇక ఎందుకు అసలు ఇలాంటి కార్యక్రమాలు జరుపుతారు అని దేవుళ్ళు ఎందుకు ఈ పండగలు అనేది పెట్టుకున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. ఈ పండగలు కార్యక్రమాల వల్ల నలుగురు మహిళలు అందరూ ఒకచోట కలుస్తారు. మన ఆచారానికి సంబంధించినవి ఏమైనా ఉంటే మనము మర్చిపోకుండా చేసుకుంటామండి. సో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం ద్వారా మనకి సాంప్రదాయం అనేది, మన ఆచారం అనేది మర్చిపోకుండా మన పిల్లలకు మనము అందేయగలుగుతామండి. ఇలాగ మైదాకును రోట్లో వేసుకొని అందరము కలిసి ఇలా దంచుకున్నామండి. ఇలాంటి కార్యక్రమాలు లేకపోతే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటాము. ఇలా ఉండడం వల్ల అందరము కలుసుకున్నామండి మా ఇంట్లో. ఇక అందరూ వచ్చి చక్కగా పాటలు పాడుకుంటూ ఇలా మైదాకును నూరుకున్నాము. ఇక కృష్ణుడికి తులసిమాలలు కూడా వాళ్ళే కట్టి మా ఇంట్లో కృష్ణుడికి తులసిమాల వేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో, అందరూ మహిళలు ఒక చోట కూడితే ఎంత బాగున్నదో. అందరూ రెడ్ డ్రెస్లో రావాలి అనుకున్నాము. అందుకే అందరూ ఇంట్లో ఎవరికి వీలైనట్టుగా ఆ కలర్లో, రెడ్ కలర్లో కొంచెం మ్యాక్సిమం ఇలా కవర్ అయ్యేటట్టు రెడ్ కలర్ కట్టుకున్నారు చీరలు. ఎంత సంతోషంగా పాటలు పాడుకుంటూ మా కాలనీ వాసులు అందరూ ఇలా నూరుకుంటున్నామండి. ఇక చక్కగా నూరుకున్న తర్వాత అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకున్నాము. ఇక నూరుకున్న తర్వాత అందరికీ మంగళహారతి ఇస్తున్నాము. ఒక తొట్టిలో మా మైదాకు కొమ్మ నాటుకున్నాము. ఇక కొబ్బరికాయ కొట్టేసి మా కృష్ణయ్య తులసిమాలలు వేసేసి ఇంకో ఇలా చక్కగా అందరు నూరుకున్నటువంటి ముద్దను అందరము పెట్టుకున్నామండి. ఇక అంటే కుడి చేతికి అందరము పెట్టుకోరాక పక్క వాళ్ళకు పెట్టారన్నమాట. ఎడమ చేతికి కంప్లీట్గా పెట్టుకున్నారు. అంటే అందరికీ అందుకే కుడి చేతి పెట్టుకోవడానికి సాధ్యపడలేదు. కొందరు మరికొందరికి రెండు రెండు చేతులు పెట్టడం వల్ల ఇలా అందరూ పెట్టుకున్నారండి చక్కగా. చూడండి ఎంతమంది మహిళలు మా ఇంట్లో ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో. మేము అప్పటికప్పుడు అనుకొని ఈ కార్యక్రమం చేసుకున్నామండి. అయినా చాలా మంచిగా ఆనందంగా జరుపుకున్నాము. ఇలా మా కృష్ణయ్యను మేము ఇలా తయారు చేసుకున్నాము. ఫైనల్గా ఇలా ఫోటో దిగామండి.